అత్తయ్య గారు, అత్తయ్య గారు,
ఏంటి?
ఎందుకంత విసుగ్గా ఉన్నారు?
చెప్పు ఏంటి?
చిరాకు పడకండి.
చిరాకు కాదు, చెప్పవే.
ఏమైంది?
ఏదో చిన్న సమస్య వచ్చింది.
ఓకే. ఇందాక మావయ్య గారు ఫోన్ చేశారండి. ఫోన్ చేసి అదే మావయ్య గారు అబ్బాయి ఎవరోను 10,000 అడిగారట. అవి మీరు మిమ్మల్ని అకౌంట్ నుంచి పంపించమని చెప్పి చెప్పారు. మీకు ఫోన్ చేశారట, మీరు లిఫ్ట్ చేయలేదని నాకు ఫోన్ చేశారు.
ఇది కూడా ఇప్పుడే రావాలి నా ప్రాణం.
ఎందుకు విసుక్కుంటున్నారు?
విసుక్కోవడం కాదే, తెలిస్తే చంపేస్తారు ఇప్పుడు మీ మామయ్య గారు.
అయిపోయి ఏం చేశారు?
ఏం చేయడం ఏంటి, ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండడానికి ఏదో సలహాలని ఉందే. ఆన్లైన్ మోసాలకి జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి మాట.
ఏం
మనం మోసపోకుండాను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆన్లైన్లో మోసాలు పోకుండానని ఉంది. అది క్లిక్ చేశానే బాబు, మొత్తం ఉంది అందులో 25,000 గోవింద అర్పణం అయిపోయింది.
లింక్ ఏమైనా క్లిక్ చేశారా? అయ్య బాబోయ్.
లేదు, ఇప్పుడు జీరో బ్యాలెన్స్కి వచ్చేసింది. అలాగంటావే, నేను చూస్తే 10,000 ఏమంటున్నారు.
ఇప్పుడు ఇటువంటి వాటికి సైబర్ క్రైమ్స్ అని జరుగుతున్నాయి కదా, పోలీసులకి మనం కంప్లైంట్ ఇస్తే అవుతాయి.
అవుతాయా? చూడవే బాబు, గండం గట్టెక్కించమ్మ తల్లి, చంపేస్తారు ఇప్పుడు తెలిసిందంటే. అగో పిలుస్తున్నారు, ఎందుకో ఏంటో చూడమ్మా అది.
సరే సరే.
వస్తున్నాను వస్తున్నా.